హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో వేసవి తాపాన్ని తగ్గించే మసాలా మజ్జిగని రుచిగా ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పచ్చిమిరపకాయని కట్ చేసుకుని వేసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక కప్పు పెరుగు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నామంటే వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసి మజ్జిగ రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా అయితే సింపుల్గా అవుతుందని మీకు ఈ విధంగా చెప్తున్నానండి. మీరు కావాలంటే ముందుగా మజ్జిగ చేసుకుని మసాలాల్ని దంచుకుని అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమ్మకాయని తీసుకుని ఈ మజ్జిగలో పిండుకోవాలి. ఈ మజ్జిగ చిక్కగా ఉంది కాబట్టి ఇప్పుడు దీంట్లో మనం మరొక రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకుని కలుపుకోవాలి. మీరు తాగే చిక్కదనాన్ని బట్టి కలుపుకోండి. దీంట్లో మీరు కూలింగ్ వాటర్నైనా సరే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావలసినప్పుడు గ్లాస్లో వేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి, చాలా ఈజీగా ఈ మసాలా మజ్జిగని తయారు చేసుకోవచ్చు. ఇలా మజ్జిగ చేసుకుని తాగటం వల్ల మనకు ఎండ నుంచి ఉపశమనం కలుగుతుందండి. చాలా సులభంగా ఈ మజ్జిగని రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.